For your valuable information. మేము ఎప్పుడు డిస్కస్ చేస్తుంటాం, పది సంవత్సరాలు తిరిగేలోపు అంటే రెండు వేల ఒకటి తెలంగాణ ఉద్యమం, రాజకీయ ఉద్యమం, టీఆర్ఎస్ పార్టీ పెట్టుకొని పదేళ్ళు తిరిగేలోపు అధికారంలోకి వచ్చారు. పట్టుమని ఆరు నెలలు కాలేదు ఎన్టీ రామారావు అధికారంలోకి రాగలిగిండు. కానీ తెలంగాణలో ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు టైం వేస్ట్ చేసి, మనందరి టైం వేస్ట్ చేసి, మన జీవితాలతోటి చెలగాటం ఆడుకుంటూనే రాజకీయ అధికారానికి ప్రతి అణువణువున తూట్లు తూట్లు పొడిచిరు. అన్న చెప్పినట్టు పవర్ ఉంటే సింగిల్ లీడర్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, if you are not interested please vacate. Power ఉంటే సింగిల్ గెజిట్ తోటి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ జనాభాకి అవకాశాలు దక్కినాయి. ఒకటే కాదు, మనం అనుకుంటాం రిజర్వేషన్ ఏదో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిండు, త్రూ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ వచ్చిందని మనం హ్యాపీగా ఫీల్ అవుతాం. కానీ బిఫోర్ that మొట్టమొదటగా కొల్లాపూర్ సంస్థానం అయితే, తర్వాత మైసూర్, తర్వాత మద్రాస్ లాంటి మొత్తం పదమూడు ప్రెసిడెన్సీస్ ఉంటే, ఈ ప్రెసిడెన్సీస్లో ఫోర్ ఫైవ్ ప్రెసిడెన్సీస్ మనకి రిజర్వేషన్ కల్పించినాయి. ఈ విషయం ఎవ్వరు బయట మాట్లాడరు. ఏదో బాబాసాహెబ్ వచ్చిన తర్వాత రిజర్వేషన్, బాబాసాహెబ్ కోరుకున్న reservations are different, totally different. అవి పవర్ కోసం కోరుకున్న రిజర్వేషన్స్, ఏదో ఉద్యోగాల కోసం. కత్తివీరన్న నిన్న విషయం చెప్తుడు, అరే బాబు మనకు ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ వచ్చింది, ఏబిసిడి వర్గీకరణ జరిగింది అంటే, అవును కదన్న జరిగింది, ఇక వాళ్ళు బెనిఫిట్ అయ్యారని ఫీల్ అవుతారు. కానీ ఒకే క్వశ్చన్ అడుగుతా, దానికి నాకు ఆన్సర్ చెప్పన్నాడు. ఇది ఎట్లా బ్యూరోక్రసీలో అప్లికేబుల్ అవుతుంది? స్టేట్ లెవెల్లో ఏబిసిడి వర్గీకరణ okay, I accept. What about central గ central employment? Central government ఎంప్లాయ్మెంట్లో ఎట్లా అప్లికేబుల్ అవుతుంది? బీఎస్పీ నైన్త్ షెడ్యూల్లో చేర్చమని చెప్పింది, చేర్చమని చెప్పారు. ఫస్ట్ క్రిమి లేయర్ పెడతామని చెప్పారు, తర్వాత ఎడ్యుకేషన్ స్టార్ట్ అయ్యేసరికి క్రిమి లేయర్ తీసేసారు. బ్యూరోక్రసీలో అవకాశాలు లేవు. అసలు ఇన్ని డ్రాబ్యాక్స్ మనం ఆలోచించకుండా ఏదో మనకు ఆగమేఘాలల్లా వచ్చి మనకేదో బెనిఫిట్ జరుగుతుంది, కొన్ని రోజులు మనం తిందాంలే అన్నట్టు మనం ఫీల్ అవుతున్నాం. మూడు నెలలు బేంజీ అధికారంలోకి వస్తే సింగిల్ సింగిల్ సిగ్నేచర్ తోటి పదిహేడు లక్షల ఎకరాలు పంచగలిగింది. Single signature.
అరవై సీట్లు ఎక్కడ, మొత్తం నాలుగు వందల సీట్లు, అరవై సీట్లు వస్తే అధికారంలోకి వచ్చినాం. It's a magic. మన దగ్గర పవర్ ఉంది బై, మన దగ్గర పవర్ ఉంది, మన దగ్గర పవర్ని ఎన్నుకునే ఓటు ఉంది. ఆ ఓటుకి అంత పవర్ ఉంటుంది. నీకు ఆ వాల్యూ తెలియక అడుగు చెప్పినా కదా ఇంతకుముందుకే, బెగ్గర్స్ నెవర్ బికమ్ రూలర్స్. అడుక్కునేవాడు ఎప్పుడు అధికారి కాలేడు. మన కోసం ఏదో నానా అంటే ఎంతో అడకా తొడక రిజర్వేషన్లు తీసుకొచ్చిన మనిషి మనల్ని చిత్రహింసలు పెట్టిన బ్రాహ్మణిజాన్ని యాక్సెప్ట్ చేస్తూ బీజేపీ ఓటేయమని చెప్పిండు. దాన్ని మనం ఎంకరేజ్ చేస్తామా? నెవర్. సో thank you అన్న.